భాగం 9. భూలోకము, భువర్లోకము, స్వర్గలోకము. మనం నివసించుతున్న లోకం భూలోకం. దీనిని మనం తాకవచ్చు. మన ఇంద్రియాల ద్వారా దాని ఆకృతిని తెలుసుకోవచ్చు, వాసన పసిగట్టవచ్చు, దానిలోని గాలిని పీల్చవచ్చు, దాని మీద నడవవచ్చు. కానీ మనకు తెలియని లోకాలు ఇంకా చాలా ఉన్నాయి. వేదాల ప్రకారం మొత్తం 14 లోకాలు ఉన్నాయి. మొదటి 7 లోకాలను ఊర్ధ్వలోకాలని, మిగిలిన 7 లోకాలను అధోలోకాలని చెప్తారు. ఊర్ధ్వలోకం సత్యలోకం, తపోలోకం, జనలోకం, మహర్లోకం, స్వర్లోకం, భువర్లోకం, భూలోకం. అధోలోకాలు అతలలోకం, వితలలోకం, సుతలలోకం, తలాతలలోకం, మహాతలలోకం, రసాతలలోకం, పాతాళలోకం. బ్రహ్మదేవుని జీవితంలో ఒక రోజుని ఒక కల్పము అంటారు. కల్పంలో ఒక పగలు 432 లక్షల సంవత్సరాలు. అలానే ఒక రాత్రి కూడా. ప్రతి కల్పం ఆరంభంలో 3 లోకాలకు అంటే భూలోకము, భువర్లోకము, స్వర్గలోకాలను బ్రహ్మ సృష్టిస్తాడు. దినమాఖరికి వాటిని లీనం చేస్తాడు. ఈ 3 లోకాలకు మిగిలిన 4 ఊర్ధ్వలోకాలను కలిపితే బ్రహ్మాండము అని అంటారు. ఈ 4 ఊర్ధ్వలోకాలు బ్రహ్మ జీవితకాలం ఉంటాయి. మనం ముఖ్యంగా 3 లోకాలను గురించి తెలుసుకుందాం. ఎందుకంటే అవి మన జనన మరణాలతో ముడిపడి ఉన్నాయి. అవి భూలోకము, భువర్లోకము, స్వర్గలోకము. భూలోకం కొంత భాగం కనబడుతుంది, కొంత కనపడదు. భూలోకంలో ఘన పదార్థాలు, ద్రవ్య పదార్థాలు, ప్రకాశించేవి, కంటికి కనబడని అణువులతో నిండి ఉంది. ఇవన్నీ పృథ్వీ తత్వము అనుసరించి ఉంటాయి. భువర్లోకము, స్వర్గలోకము కంటికి కనబడని లోకాలు. భువర్లోకం భూలోకానికి స్వర్గలోకానికి మధ్యస్థంగా ఉన్న లోకం. అంటే చనిపోయిన మనిషి భువర్లోకం వెళ్ళి కానీ స్వర్గలోకానికి వెళ్ళడు. భువర్లోకంలోని తత్వం అపాస్తత్వం, స్వర్గలోకంలోని తత్వం అగ్నితత్వం. ఈ 3 లోకాలకు అనుగుణంగా జీవికి 3 వరలున్నాయి. అవి అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము. అన్నమయ కోశం మనం తినే ఆహార పదార్థంతో చేయబడ్డది కనుక అది ఘన, ద్రవ్య, వాయు పదార్థాలతో నిండి ఉంటుంది. ప్రాణమయ కోశం మన కంటికి కనబడని పదార్థాలతో అంటే మ్యాగ్నెటిక్, ఎలక్ట్రిక్, ఈథర్తో నిండి ఉంటుంది. ప్రాణ అంటే జీవశక్తి. అన్నమయ కోశ, ప్రాణమయ కోశాలు భూమికి సంబంధించినవి. మనోమయ కోశంలో 2 భాగాలుంటాయి. ఒకటి దట్టంగా ఉన్న భాగము భువర్లోకానికి సంబంధించింది, ఇది కోరికలతో కూడినది. రెండవ భాగము భావాలతో, తలపులతో నిండింది, అది స్వర్గలోకానికి సంబంధించింది. ఈ 3 కోశాలతో పాటు మరో 2 కోశాలు ఉన్నాయి. అవి విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. మానవ శరీరాన్ని 2 భాగాలుగా విభజించవచ్చు: స్థూల శరీరము, సూక్ష్మ శరీరము. స్థూల శరీరం అన్నమయ కోశం ఒకటే, అది మనకు కనబడే శరీరం.
ఆ శరీరంలో ఎముకలు, మాంసము, రక్తము, నరాలు మొదలైన వాటిని కలిగి ఉంటుంది. సూక్ష్మ శరీరం ప్రాణమయ కోశ, మనోమయ కోశ, విజ్ఞానమయ కోశములతో నిండి ఉంటుంది. మనిషి తపశ్శక్తి బలమైనప్పుడు విజ్ఞానమయ కోశము జీవాత్మను మహర్లోకంతో కలుపుతుంది. మహర్లోకంకి వెళ్ళి నా విజ్ఞానమయ కోశం ఎప్పటికీ మరణించదు. స్థూల శరీరంలో కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఉంటాయి. వీటికి కదిపే శక్తి సూక్ష్మ శరీరంలో ఉంటుంది. ఇప్పుడు మనం అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, విజ్ఞానమయ కోశ, ఆనందమయ కోశాల నిర్మాణం గురించి కొంచెం తెలుసుకుందాం. అన్నమయ కోశ మనకు కనబడు శరీరం. తండ్రి తిను ఆహార సార ఫలితంగా ఇది ఏర్పడింది. ఆహారం తినడం వల్ల ఇది పోషించబడుతుంది. మరణం తర్వాత ఇది ఆహారం అవుతుంది కనుక ఈ బాహ్య శరీరాన్ని అన్నమయ కోశగా చెప్పడం అయింది. మనం పీల్చు గాలి రక్తంలో కలిసి అన్నమయ కోశంలోని ప్రతి అణువుకి వెళుతుంది. ప్రాణమయ కోశం అన్ని కర్మేంద్రియాలను వశపరుచుకొని వివిధ పనులు చేయిస్తుంది. దీనినే వేదాల పంచప్రాణాలుగా ప్రాణము, అపానము, సమానము, ఉదానము, వ్యానము చెబుతున్నాయి. మనోమయ కోశం మనస్సుకు సంబంధించింది. ఎవరి మానసిక స్థితి వారికి తెలుస్తూనే ఉంటుంది. మన కోరికలకు, సందేహాలకు, ఆనందానికి మనస్సే కారణం. మనస్సు ఎక్కడికైనా వెళ్ళగలదు. ఇది మంచా చెడా అని సందేహించగల తత్వం గలది. బుద్ధి దాన్ని నిర్ణయిస్తుంది. ఇది చాలా విశాలంగా వ్యాపించి ఉండడం చేత అది బాహ్యతర కోశముల కన్నా చిన్నదని చెప్పవచ్చు. విజ్ఞానమయ కోశం తరచుగా మనం మనస్సుని బుద్ధిని ఒకటిగానే చూస్తాం. మనస్సు ఒక నిర్ణీతమైన తీర్పుకు వచ్చినప్పుడు అది బుద్ధి అవుతున్నది. అందుకే బుద్ధి మనస్సు కన్నా సూక్ష్మని చెప్పడం అయింది. ఈ బుద్ధి మానసిక అవస్థలో అందరి ఔన్నత్యాలను చేరుకొనుచున్నది. బుద్ధి క్షేత్రములు మనస్సు అనుభవించినవి కావున దాని మనస్సు లోపల కోశంగా గ్రహించడమైంది. ఆనందమయ కోశము మానవుల చేతనాశక్తి సంపూర్ణ నిద్రావస్థలో ఉన్నప్పుడు ఇది ఏ స్వభావం లేక ఉంటుంది. సుషుప్తి నుండి మేలుకొని మనిషి బీదవాడైనా, ధనికుడైనా, రాజు అయినా, వృద్ధుడైనా, ఎంతటి వాడైనా ఒకే రకంగా మహదానందాన్ని పొందుతాడు. అందుకే దీనిని ఆనందమయ కోశము అని పేరు వచ్చింది. ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. మనిషి చనిపోగానే సూక్ష్మ శరీరం స్థూల శరీరం నుండి ప్రాణమయ కోశ ద్వారా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు స్థూల శరీరం జీవాత్మ లేని, కదలలేని శవం. ఎప్పుడైతే సూక్ష్మ శరీరం బయటకు వస్తుందో అప్పుడు స్థూల శరీరం కుళ్ళిపోవడం మొదలు పెడుతుంది. అలా బయటకు వచ్చిన జీవాత్మ ప్రాణమయ కోశాన్ని కూడా విడిచి మనోమయ కోశ దళసరి భాగంలో చేరుతుంది. అప్పుడు దానిని ప్రేతము అంటారు. ప్రేతమై ప్రేతలోకంలో ప్రవేశిస్తుంది. తన కర్మఫలానుసారం కోరికలు తీర్చుకునేందుకు తపన బాధ పడుతూ ఉంటుంది. పుణ్యం ఎక్కువ చేసుకుని ఉంటే ప్రేతలోకంలో కష్టపడకుండా కనిపిస్తుంది, లేకపోతే చాలా కష్టపడవలసి వస్తుంది. తను పడవలసిన కష్టాలు ముగిసిన తర్వాత ఆ దళసరి మనోమయ కోశం వదిలి పితృలోకం చేరుతుంది. అక్కడ స్వర్గలోకానికి వెళ్లేందుకు కావలసిన పరిశుద్ధి చెందుతుంది. అనంతరం స్వర్గలోకం వెళుతుంది. తను చేసుకున్న పుణ్యం కొద్దీ ఎన్నాళ్ళు ఉండాలో అన్నాళ్ళు స్వర్గలోకంలో ఉంటుంది.
పుణ్యం పోయిన తర్వాత తిరిగి మానవ జన్మ ఎత్తడానికి సమయం వస్తుంది. అందుకు మనోమయ కోశం వదిలి విజ్ఞానమయ కోశంలో ప్రవేశిస్తుంది. తన విజ్ఞానంతో కొత్త మనోమయ కోశాన్ని తయారు చేస్తుంది. దేవతలు ప్రాణమయ, అన్నమయ కోశాలను జీవి కర్మ ప్రకారము తయారు చేస్తారు. అప్పుడు మరలా భూమి మీద పుట్టడం జరుగుతుంది. ఇలా జనన మరణ చక్రం, భూలోకం, ప్రేతలోకం, పితృలోకం, స్వర్గలోకం, తిరిగి భూలోకం, ఇలా జనన మరణ చక్రవలయంలో చిక్కుకున్న జీవాత్మ విజ్ఞానం పెంచుకుంటూ వస్తుంది. చివరికి జ్ఞానోదయం కలిగి మోక్షం పొందడానికి తప్పించి ఆ పరమాత్మను చేరుకు.